Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే మీకు ఒక మంచి మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నానండి. మనం డిజైన్ చేసినవి బ్రైడల్ బ్లౌజెస్ అనమాట. వర్క్ చూడండి ఎలా ఉందో. మొత్తం అంతా కూడా మనకి జర్దోజీ వస్తుందన్నమాట. జర్దోజీ తోటి చల్లా వర్క్, అలాగే థ్రెడ్ చల్లా వర్క్ ఉంటుంది. మొత్తం అంతా కూడా కడ్దానా, హ్యాండ్ బీడ్స్ మొత్తం అన్నీ ఇచ్చామన్నమాట. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ ఉందండి. చూసారా ఎంత బాగుందో. బ్లౌజ్ ఎలా ఉందో కూడా ఒకసారి కామెంట్ చేయండి. దీని శారీ కూడా నేను మీకు చూపిస్తాను. ఎవరైనా మన దగ్గర చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. చూసారా వర్క్ ఎంత హెవీగా ఉందో. ఈ వర్క్ కాస్ట్ వచ్చేసి మీకు 7000 పడుతుందండి. చాలామంది కాస్ట్ అడుగుతున్నారు కదా, అందుకోసం చెప్తున్నాను. ఓకే చూడండి, శారీ మీదకి బ్లౌజ్. ఓకేనా. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మీకు హ్యాండ్ వచ్చేసరికి మొత్తం అంతా కూడా డిఫరెంట్ అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసరికి ఇలా కొంచెం సింపుల్గా చేసాము. హ్యాండ్ వచ్చేసరికి మొత్తం ఇలా స్మోకీ డిజైన్ అనేది చేసామన్నమాట. ఇలా కూడా ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రంట్ కూడా సింపుల్గా మగ్గం వర్క్ ఇచ్చి, హ్యాండ్లో కూడా మగ్గం వర్క్ అండి. నెట్ క్లాత్ పైన మగ్గం వర్క్ ఇచ్చి తర్వాత ఈ స్మోకీ డిజైన్ అనేది చేసామన్నమాట. ఓకే, అలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. దీని శారీ కూడా చూపిస్తాను నేను. ఇది పెళ్లి కూతురు చేయడం అంటారు కదా, దానికోసం చేసినటువంటి శారీ అండి. టజల్స్ వచ్చేసి మామూలు రెడీమేడ్ టజల్సే వేసాము. ఓకే, ఈ బ్లౌజ్కి ఈ శారీ అన్నమాట. ఈ వర్క్ కాస్ట్ వచ్చేసరికి మీకు 35,000 అలా పడుతుందండి. అంటే సైజుని బట్టి రేట్స్ అనేటివి మారుతూ ఉంటాయన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇది ఇంకొక బ్లౌజ్ అండి. చూసారు ఎంత హెవీగా ఉందో వర్క్. ఇది కూడా మొత్తం మెటీరియల్ జర్దోజీ కడ్దానా ఉంటుందండి ఎక్కువ. ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ వస్తుంది. హ్యాండ్కి బాగా కొంచెం ఎక్కువగా హెవీగా వస్తుందన్నమాట. చెల్లా వర్క్, కడ్దానా, జర్దోజీతో కూడా చెల్లా చేసామండి. చెల్లా వర్క్ అంటే ఫ్రెంచ్ నాట్స్ అంటాం చూసారా, దాన్ని చెల్లా వర్క్ అంటాము మగ్గంలో వచ్చేసరికి. బ్యాక్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో. ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 6000 అలా పడుతుందండి. దీనికి టైజిల్స్ కొంచెం సింపుల్గా ఇచ్చానమాట. నార్మల్ లట్కన్స్ పెట్టేసి మనం హ్యాండ్స్కి మోనాలిసా బీడ్స్ యూస్ చేస్తాం కదా, ఆ టైప్ అక్కడక్కడ కుట్టేశాను అనమాట.
ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఎవరైనా మన దగ్గర డిజైన్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. మీరు శారీస్ బ్లౌజెస్ పంపినా ఓకే, లేదా మాకు ఏదైనా కలర్ పైన చేయండి అంటే అలా కూడా కస్టమైజ్ చేసి మీకు పంపిస్తామన్నమాట. మీరు శారీ పిక్స్ అవి సెండ్ చేసినట్లయితే. ఈ బ్లౌజ్ యొక్క శారీ వచ్చేసి ఇది. ఓకే, చాలా బాగుంది కదా వర్క్. వర్క్ అయితే మీకు ఫోటోలో కన్నా కూడా ఫోటోలో కూడా బాగానే వస్తుంది. ఆ ఫోటోలో కన్నా రియల్గా చూస్తే ఇంకా బాగుందన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇలా మగ్గంలోనే ప్యాటర్న్ బ్లౌజ్ అనమాట. ఇది కూడా నెక్ పార్ట్ మీకు ఇలా కట్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసరికి రౌండ్ నెక్కి వన్ సైడ్ ఇలా మగ్గం వస్తుంది. హ్యాండ్ పార్ట్కి వచ్చేసరికి హ్యాండ్కి బార్డర్ లాగా స్టిచ్ చేసి దానికి అక్కడక్కడ బూటీస్ ఇచ్చామన్నమాట. చూసారా ఎంత బాగుందో వర్క్. ఈ వర్క్ కాస్ట్ వచ్చేసరికి మీకు 2000 అలా పడుతుందండి. శారీ వచ్చేసి ఇదనమాట. కొంచెం సింపుల్గా ఉన్న శారీస్కి సింపుల్గానే వర్క్ చేసాము. జర్దోజీ వర్క్ ఎప్పుడైతే మనం చేపిస్తామో అప్పుడు కాస్ట్ కూడా పెరుగుతుందండి. ఎందుకంటే జర్దోజీ వర్క్ బాగా టైం టేకింగ్.